మీరు కొంతమంది అనొచ్చు, బాప్తిస్మం పొందిన వారందరూ దేవుని పిల్లలు అనొచ్చు, అనొచ్చు అనే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కూడా ఒక పరిమితి ఉంది, ఇక్కడ కూడా ఒక పరిమితి ఉంది. ఆ పరిమితి ఏమిటంటే, బాప్తిస్మం పొందిన వారందరూ దేవుని పిల్లలే కానీ అందరూ నిజంగా బాప్తిస్మం పొందిన వారు కారు. అర్థమైందా పరిమితి? బాప్తిస్మం పొందిన వారందరూ దేవుని పిల్లలే కానీ అందరూ నిజమైన మారు మనసుతో కూడిన బాప్తిస్మం పొందిన వారు కారు. అప్పుడు బాప్తిస్మం ద్వారా నువ్వు బిడ్డవయ్యావన్న విషయం కన్ఫర్మ్ చేసుకోగలుగుతున్నావా? లేదు. ఎందుకు లేదంటే, నీ దగ్గర నిజమైన మారు మనస్సు, నిజమైన పశ్చాత్తాపం లేనప్పుడు, నువ్వు పొందిన బాప్తిస్మం నిజమైనది కానప్పుడు నువ్వు దేవుని బిడ్డవయ్యే అవకాశం లేదు. బాప్తిస్మం పొందేశారని ఒకళ్ళని చూసి మనం పండగ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా లేదన్నమాట. వాళ్ళు విన్నది సత్యమా కాదా? వాళ్ళు నిలబడినది సత్యంలోనా కాదా? వాళ్ళు పొందిన మారు మనస్సు వాక్యానుసారమైనదా కాదా? వారికి వినుట వల్ల విశ్వాసం కలిగిందా లేదా? దేవుని పరిశుద్ధతకు భయపడుతున్నారా భయపడట్లేదా? పొట్టు అగ్ని దగ్గరికి రావడానికి భయపడుతుంది. దేవుని సన్నిధి అంటే అగ్ని. ఈ పరిశుద్ధమైన అగ్నిలో మన ప్రతి పాపము దహించి వేయబడుతోంది. అలా దహించి వేయబడి మనం పరిశుద్ధులుగా, పరిపూర్ణులుగా, పవిత్రులుగా, నిర్దోషులుగా, నిష్కల్మషమైన వ్యక్తులుగా మారడానికి దేవుడు ఒక చక్కటి అవకాశాన్ని మానవులకు ప్రసాదించారు. రైట్? సో ఆ విధంగా మీరు దేవుని పిల్లలయ్యే అధికారాన్ని పొందుకుంటున్నారు. అప్పుడు మీరు సంఘము అని పిలువబడతారు.